మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 531. విరాజ్ వసుధారని ముద్దు పెట్టుకున్న తర్వాత తనని తన గుండెలకి హత్తుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంటాడు. వసుధార కూడా భారంగా ఊపిరి పీల్చుకుంటూ కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. తర్వాత విరాజ్ వసుధారని లిఫ్ట్ చేసి అక్కడే ఉన్న ఉయ్యాల్లో వసుధారని కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుని వసుధార చుట్టూ చేతులు వేసి అలాగే మాట్లాడుతూ ఉంటాడు. వసుధార ఉయ్యాలలో తన రెండు కాళ్ళను పైకి పెట్టి విరాజ్ వడిలో కొద్దిగా అడ్జస్ట్ అయ్యి విరాజ్ కాలర్ పట్టుకుని విరాజ్ చెప్పేది వింటూ కొంత సమయం తర్వాత తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తూ, నేను ఒక విషయం అడుగుతాను, తప్పకుండా నిజం చెప్తారు కదా విరాజ్ సార్ అని అనగానే, ఏంటి వసు అని అడుగుతాడు విరాజ్. అత్తయ్య మావయ్య ఎలా చనిపోయారు అని వసుధార అడగగానే విరాజ్ షాక్గా వసు వైపు చూసి, ఇప్పుడు అదంతా ఎందుకు వసు అని అంటాడు. ప్లీజ్ విరాజ్ సార్ చెప్పండి, మీ పేరెంట్స్ ఎలా చనిపోయారు అని వసు రిక్వెస్ట్ చేస్తుంటే ఇంకా విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. మీ పేరెంట్స్ ఎలా చనిపోయారో నాకు తెలుసుకోవాలని ఉంది విరాజ్ సార్, మీరు ఎందుకు అలా మారారో, మీ గతం వెనుక తప్పకుండా ఎంత బాధ ఉందో నాకు తెలుసుకోవాలని ఉంది అని మనసులో అనుకుంటూ విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని తర్వాత వసు వైపు చూస్తూ, మాది కూడా ఇండియానే వసు, అమ్మ నాన్న ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నేను పుట్టిన తర్వాత అమ్మకి డబ్బు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెరగడంతో నన్ను సరిగ్గా పట్టించుకునేది కాదు. నాన్నతో కూడా గొడవలు పడుతూ ఉండేది. అలా అమ్మ నాన్నని పట్టించుకోకుండా వేరే అతనితో క్లోజ్గా ఉండేది. అలా నాకు 10 సంవత్సరాల వయసున్నప్పుడు అమ్మ నాన్న గొడవ పడ్డారు. ఆ గొడవలో నాన్న కోపంతో అమ్మని వెనక్కి తోసేసరికి తను తల గోడకి తగిలి అక్కడే ప్రాణాలు కోల్పోయింది. అమ్మ అలా అవడం వలన నాన్న అమ్మపై ఉన్న ప్రేమతో తను కూడా సూసైడ్ చేసుకుని చనిపోయాడు. కనీసం నేను ఉన్నాను అన్న ఒక్క ఆలోచన కూడా తను చేయలేదు. ఆ క్షణమే నాకు బంధాలపైన విరక్తి వచ్చింది. అసలు నన్ను పట్టించుకునే వాళ్ళు ఒక్కరు కూడా ఉండేవారు కాదు. చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒకటి మాట అంటూ ఉంటే ఇంకా అక్కడ ఉండలేక ఢిల్లీకి వచ్చేసాను. తర్వాత విలియమ్స్ పరిచయం అయ్యాడు అని ఇంకా అక్కడ నుండి విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాక, తర్వాత ఒకరి ద్వారా చదువుకుని బిజినెస్ని స్టార్ట్ చేశాను వసు అని ఇంకా మౌనంగా ఉండిపోతాడు విరాజ్. విరాజ్ గొంతులోని బాధ వసుధారికి అర్థమవుతుంటే విరాజ్ గుండెలపై తలవాల్చి విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుని, ప్లీజ్ సార్, మీరు బాధపడకండి, మీలో ఇంత పెయిన్ ఉందని నేను అస్సలు అనుకోలేదు. కొంతమంది పేరెంట్స్ అంతే, పిల్లల గురించి ఆలోచించకుండా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుని ఇలా బాధ పెడుతూ ఉంటారు. కానీ మీరు నిజంగా గ్రేట్. పేరెంట్స్ చనిపోయినా కూడా ఈరోజు ఇంత మంచి స్థాయిలో ఉన్నారు, అది చాలు నాకు అని వసుధార విరాజ్ గుండెలపై కళ్ళు మూసుకుని మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత జరిగింది నీకు చెప్పలేను వసు, అదంతా నీకు చెప్తే ఈ క్షణమే నన్ను వదిలేసి వెళ్ళిపోతావు, అలా జరగడానికి వీల్లేదు అని వసు చుట్టూ గట్టిగా చేతులు బిగించి అలాగే ఉయ్యాల వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు విరాజ్. మీరలా మారడానికి కారణం ఏంటా అని అనుకున్నాను విరాజ్ సార్, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది. నిజంగా మీరు ఆ సమయంలో చాలా బాధపడి ఉంటారు కదా. కనీసం అయిన వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా, సమాజం కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండడం వలన మీరు ఇలా మారారు. లేకపోతే మీరు ఇంకా ఎలా ఉండేవాళ్ళు? అయినా మీరు అనుభవించిన పెయిన్ ఇంకా చాలు. ఈ వసు మీతోనే ఉంది కదా, ఇంకా మీరు హ్యాపీగా ఉంటారు అని వసు మనసులోనే అనుకుంటుంది. తర్వాత చల్లగాలికి అలాగే విరాజ్ గుండెలపై నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్కి ఎప్పటికో మిడ్ నైట్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి తననే పట్టుకుని తన గుండెలపై ప్రశాంతంగా పడుకునున్న వసు వైపు చూడగానే తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. వసుధార నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని అలాగే వసుధారని తన రెండు చేతులతో ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టి తను కూడా అలాగే వసుధారని దగ్గరగా తీసుకుని కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇండియాలో ఉదయం అవుతుండగా పార్వతి గారు హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటారు. పార్వతి గారు ఇంట్లో పనిచేసే లేడీ ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉండడం వలన ధర్మేంద్ర పార్వతి గారు ఉంటున్న ఫ్లాట్ దగ్గరికి వచ్చి బయట నుండి లోపలికి ఒకసారి చూసి ఒక్కసారిగా లోపలికి వెళ్ళి పార్వతి గారి కాళ్ళపై పడి అమ్మ అని గట్టిగా ఏడుస్తాడు ధర్మేంద్ర. అనుకోని పరిణామానికి పార్వతి గారు షాక్గా ధర్మేంద్ర వైపు చూసి ఏమైంది అని కోపంగా అడగగానే ధర్మేంద్ర దూరం జరిగి కన్నీళ్లతో పార్వతి గారి వైపు చూస్తూ, నన్ను క్షమించమ్మా అని అంటుంటే, నిన్ను క్షమించాలా, ఏంటి ఇదొక కొత్త నాటకమా అని పార్వతి గారు కోపంగా అంటుంటే, నువ్విలా మాట్లాడటానికి కారణం నేనే అమ్మా. ఇంతకాలం కుటుంబం గురించి వదిలేసి నా తాగుడు గురించి ఆలోచిస్తూ నా కూతుర్ని ఇబ్బంది పెడుతూ బలవంతంగా నా కూతురి సంపాదనని మొత్తం నా తాగుడికి ఖర్చు పెడుతూ ఇంట్లో కొంచెం కూడా పట్టించుకోకుండా ఉండిపోయాను. అందుకే ఈ రోజున ఇలా మాట్లాడుతున్నావు. పర్వాలేదు, నాకు నీపై ఎటువంటి కోపం లేదు. ఎందుకంటే నువ్వు మాట్లాడుతుంది నాపై కోపంతో కాదు, ఇన్ని రోజులు పడిన బాధతో. కానీ ఇప్పుడు నేను నిజంగా మారిపోయానమ్మా. నా తప్పుని నేను తెలుసుకున్నాను. ఇంతకాలం నేను ఏం కోల్పోయానో నాకు అర్థమైంది. నా బంగారు తల్లికి తండ్రి ప్రేమను పంచి ఇవ్వకుండా ఇన్ని రోజులు తనని బాధ పెట్టినందుకు నాకు బాగా బుద్ధి వచ్చింది. నన్ను క్షమించమ్మా అని ధర్మేంద్ర ఏడుస్తుంటే పార్వతి గారు అనుమానంగా ధర్మేంద్ర వైపు చూస్తూ, ఏంటిది ధర్మేంద్ర, నీకు డబ్బులేమన్నా ఎక్కువ కావాలా, ఎందుకిలా మాట్లాడుతున్నావు అని చిరాకుగా అంటారు. లేదమ్మా, నేను డబ్బు గురించి ఇలా మాట్లాడటం లేదు. ఇదిగో నువ్వు నాకు మొన్న ఇచ్చిన 1,00,000 రూపాయలు అని అక్కడే టేబుల్ పైన పెట్టగానే పార్వతి గారు ఆశ్చర్యంగా ధర్మేంద్ర వైపు చూస్తారు. ఎప్పుడు కూడా వసు దగ్గర నుండి డబ్బులు తీసుకుని వెళ్ళడమే తప్ప ఇప్పటి వరకు ధర్మేంద్ర ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అలాంటిది తానిచ్చిన డబ్బుని అలాగే తీసుకొచ్చి ఇచ్చేసరికి పార్వతి గారు ఒక్కసారిగా షాక్కి గురవుతారు. పార్వతి గారు అనుమానంగా ధర్మేంద్ర వైపు చూస్తూ, ఇంతకాలం లేని పశ్చాత్తాపం ఇప్పుడెందుకు పడుతున్నావు? ఇంతకాలం లేని ప్రేమ ఇప్పుడెలా మాపై కలిగింది? నిన్ను ఎలా నమ్మమంటావు అని పార్వతి గారు కోపంగా అంటుంటే, నువ్విలా అనడంలో తప్పులేదమ్మా, ఇదంతా నేను చేసుకున్న కర్మ. ఇప్పుడు నేను మారినా కూడా మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అంతే. ఇందులో నేను ఎవరిని తప్పుగా అనుకోను. నన్ను క్షమించమ్మా. నాకిప్పుడు బంధం విలువ, జీవితం విలువ తెలిసి వచ్చింది. నువ్విచ్చిన డబ్బులతో వాటిని ఇంకా ఎక్కువ చేయాలని అత్యుత్సాహంతో క్లబ్కి వెళ్ళాను. కానీ అక్కడ పోలీస్ రైడింగ్ జరిగిన వలన నన్ను అక్కడున్న వాళ్ళందరినీ జైల్లో పెట్టారు. నేను కూడా ఈ 3 రోజులు అక్కడే ఉన్నానమ్మా.
కానీ వాళ్ళు అందరినీ అరెస్టు చేసినా కూడా వాళ్ళ తరపున ఒక్కొక్కరు తండ్రి, భర్త, భార్య ఇలా ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని విడిపించుకుని తీసుకుని వెళ్ళారు. కానీ చివరికి నేను ఒక్కడిని ఒంటరిగా మిగిలిపోయాను. అప్పుడే నాకు అర్థమైంది నేను ఎంతటి దీనస్థితిలో ఉన్నానని. నాకు అమ్మ కూతురు ఉన్నా కూడా నేను ఎప్పుడూ పట్టించుకోకపోవడం వలన ఈరోజు నేను అలాంటి పరిస్థితికి వచ్చాను అని అర్థమైంది. నా కళ్ళు తెరుచుకున్నాయి. ఒక మహానుభావుడు నన్ను జైల్లో నుండి విడిపించాడు. నేనెప్పుడో చేసిన సహాయం వలన నేను జైల్లో ఉన్నానని తెలుసుకుని నన్ను జైలు నుండి విడిపించాడు. అందుకే ఇప్పుడు నీ ఎదురుగా ఇలా ఉన్నానమ్మా అని ధర్మేంద్ర ఏడుస్తూ మాట్లాడుతుంటే ఎంతైనా కన్నతల్లి ప్రేమ కథ పార్వతి గారి మనసు కొంచెం కరగడం మొదలు పెడుతుంది. ఇప్పటి నుండి నేను మీతోనే ఉంటానమ్మా. నా కూతురికి తండ్రి ప్రేమ అంటే ఏంటో చూపిస్తాను. ఒక్క రూపాయి కూడా మీ నుండి నేను ఆశించడం లేదు. నేను కష్టపడి ఎక్కడైతే ఉద్యోగం సంపాదిస్తాను. నా కూతుర్ని నిన్ను చక్కగా చూసుకుంటాను. నేను నీకు మాటిస్తున్నానమ్మా, నేను మీతో పాటు ఉండడానికి ఒప్పుకుంటావా అని ధర్మేంద్ర అడిగేసరికి పార్వతి గారు బాధగా ధర్మేంద్ర వైపు చూస్తూ, నువ్వు మారితే అంతకంటే నాకు ఇంకేం కావాలి ధర్మేంద్ర? ఈ విషయం వసుధారికి తెలిస్తే అది ఎంత సంతోషంగా ఫీల్ అవుతుందో నీకు తెలుసా? చిన్నప్పటి నుండి తల్లి తండ్రి ప్రేమ లేక అది ఎంతో బాధపడింది. ఇప్పుడు దాని ఆనందానికి కొంచెం కూడా హద్దులుండవు అని చెప్పగానే, అవునమ్మా, నాకు వెంటనే నా బంగారాన్ని చూడాలని ఉంది, ఇప్పుడు ఎక్కడుంది అని ధర్మేంద్ర అడుగుతుంటే, ప్రస్తుతం వాళ్ళ బాస్తో కలిసి ఆఫీస్ వర్క్ మీద అమెరికాకు వెళ్ళింది అని అబద్ధం చెప్తారు పార్వతి గారు. ఏంటి, అమెరికాకు వెళ్ళిందా? పోనీలే, దాని కోరికని నేనెప్పుడూ తీర్చలేదు. ఇలా అయినా అది వేరే దేశానికి వెళ్ళి వస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుండి నేను ఎక్కడైనా జాబ్ వెతుక్కుంటాను. దాని పెళ్ళిని నేనే నా చేతులతో మంచి అబ్బాయిని చూసి చేస్తాను అని చెప్పగానే, నీ కోరిక నేనెందుకు కాదంటాను, అది వచ్చిన తర్వాత అప్పుడు దాని పెళ్లి గురించి మాట్లాడు. ఇప్పుడైతే నువ్వు ఇలా మాట్లాడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది. దయచేసి మా ఆనందాన్ని మళ్ళీ బాధగా మార్చకు ధర్మేంద్ర అని చెప్పగానే, తప్పకుండా అమ్మా, ఇప్పటి నుండి ఈ ధర్మేంద్ర ప్రేమని చూస్తారు కదా అని మనసులో మాత్రం హమ్మయ్య, అమ్మ ఎలా అయితే ఒప్పుకుంది, ఇంకా నా కూతుర్ని కూడా నా మాయలో పడేస్తే ఇంకా నాకు కాబోయే అల్లుడి దగ్గర ఇంకా డబ్బుని రాబట్టొచ్చు అని మనసులో అనుకుంటాడు ధర్మేంద్ర.
సరే అమ్మా, ఇంతకీ నా బంగారం ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంటే, తెలియదు ధర్మేంద్ర, ఈరోజు సాయంత్రం కాల్ చేయొచ్చు, అది కాల్ చేస్తే నీకు చెప్తాను అని అనగానే, సరే అమ్మా, నేను ఏదైనా పని ఉందేమో బయట వెతుక్కుంటాను, మళ్ళీ సాయంత్రం వస్తానమ్మా అని చెప్పి 1,00,000 రూపాయలు పార్వతి గారి చేతిలో పెట్టి బయటికి వెళ్ళిపోతాడు ధర్మేంద్ర. పార్వతి గారు తన కన్నీళ్ళని తుడుచుకుని, ఇప్పటికైనా నువ్వు మారావు ధర్మేంద్ర, అది చాలు నాకు అని ఆ డబ్బు తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ధర్మేంద్ర బయటికి వచ్చి అభికి కాల్ చేస్తాడు. అభి ఫోన్ లిఫ్ట్ చేయగానే, బాబు వసుధార అమెరికాకి వెళ్ళిందంట ఆఫీస్ వర్క్ మీద అని చెప్పగానే వాట్ అని గట్టిగా అరుస్తాడు అభి ఫోన్లోనే. హలో ఫ్రెండ్స్, స్టోరీలో అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.